మైదుకూరులో Janasena పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మైదుకూరు వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ భరత్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం మైదుకూరు సెంటర్లో ఉన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పాలాభిషేకం చేశారు. మరోవైపు సుమారు 100 కేజీల కేక్ను కట్ చేసి అభిమానం చాటుకున్నారు. ఇక ఇదే విషయంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
Janasena పార్టీ అధినేత అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మ వేడుకలు ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఉదయం నుంచి కూడా ప్రధాన ఆలయాల్లో కూడా ఆయన ఆరోగ్యాలు కూడా బాగుండాలని చెప్పి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం మనం మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నాం. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవరైతే మార్కెట్ వ్యవసాయ కమిటీ మెంబర్ డైరెక్టర్ అయినటువంటి భరత్ ఆధ్వర్యంలో కూడా పూర్తి స్థాయిలో ఇక్కడైతే కనుక జన్మదిన వేడుక అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా భారీ స్థాయిలో కూడా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అయితే ఉదయం నుంచి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అక్కడ ఉన్నటువంటి రోగులకు కూడా పూర్తి స్థాయిలో కూడా అలాగే పండ్లు అలాగే బ్రెడ్ కూడా పంచడం జరిగింది. అలాగే మున్ముందు ఏం చేస్తున్నారో, ఈ పవన్ కళ్యాణ్ బర్త్డేకి సంబంధించి ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మనతో మాట్లాడడానికి భరత్ నారాయణ తెలుసుకుందాం. చెప్పండి, ఏంటి అసలు ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం. అదేవిధంగా మీడియా ప్రతినిధులందరికీ, అదేవిధంగా Prime9 వీక్షకులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన ప్రజల కోసం నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమైనటువంటి మా Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం నందు మొదటగా మున్సిపాలిటీ నుండి 100 పడకల ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, బ్రెడ్లు అదేవిధంగా రోగులకు ఇవ్వడం జరిగింది. తర్వాత సెంటర్ నందు భారీ కేక్ కటింగ్ కార్యక్రమం, తర్వాత భూమాయపల్లి నందు వృద్ధాశ్రమం నందు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుపుతున్నామండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు మున్ముందు ఇంకా మంచి పదవులు, అంటే ఇప్పటికీ మనం చూసుకో స్టేట్లో ఉన్నారు, అంటే జాతీయ స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
100కి 100% మీరు ఇప్పుడు పరిస్థితులు చూస్తే సౌత్ ఇండియాని ఆక్రమించేసినాడు. ఎక్కడికి వెళ్ళినా సౌత్ ఇండియాలో కర్ణాటక వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా, ఆంధ్రప్రదేశ్ వెళ్ళినా, తెలంగాణ వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి మీటింగ్కు బ్రహ్మరథం పట్టారు. ఆల్రెడీ అక్కడ మహారాష్ట్రలో తిరిగిన చోట కూడా అతను తిరిగిన ప్రతి ప్రదేశంలో, మా అన్న తిరిగిన ప్రతి ప్రదేశంలో 100% స్ట్రైక్ రేట్ సాధించడం కూడా జరిగింది. జాతీయ స్థాయిలో 100% ఆల్రెడీ మొన్న సేనతో సేనానితో కార్యక్రమంలో మా అన్న అన్నారు, కాబోయే రోజుల్లో Janasena జాతీయ పార్టీ అవుతుంది, అందులో నో డౌట్ 100% అవుతుంది.
ఈ పవన్ కళ్యాణ్ బర్త్డే రోజున మీరు పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పాలనుకున్నారు?
ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం అతని బంగారు బాటను, బంగారు భవిష్యత్తును వదిలేసి మా కోసం ప్రజల పక్షాన్ని నిలబడడానికి వచ్చిన మా అన్న ఆయన ఆయురారోగ్యాలతో, ఆ శ్రీనివాసుని, ఆ వీరాంజనేయ శివుని ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు మంచిగా ఉండి ఈ దేశ భవిష్యత్తును దారిలో పెట్టే విధంగా దేవుణ్ణి ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, ఏంటి పవన్ కళ్యాణ్ సెలబ్రేషన్స్ ఎలా చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. మరి ఈరోజు Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుక అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక వేడుకల పండుగల వాతావరణం నిర్వహిస్తారు. మరి కాకపోతే ఈ బర్త్డే ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ 2 సంవత్సరాల పరిధిలో సౌత్ ఇండియా మొత్తంగా ఆయన పొలిటికల్ తుఫాన్గా ఆవిర్భవించిన తర్వాత మొత్తం సౌత్ ఇండియాలోనే బ్రహ్మాండమైన వేడుకలు ఈరోజు బర్త్డే సందర్భంగా పురస్కరించుకున్నారు. మరి నిన్న 3 రోజుల పాటు వైజాగ్లో జరిగినటువంటి విస్తృత స్థాయి సమావేశంలో కూడా పవన్ కళ్యాణ్ గారికి కార్యకర్తలుగా నాయకులుగా మేము చెప్పదలుచుకుంటే కూడా సుస్పష్టమైన ఆదేశాలతో 3 రోజుల పాటు నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి చెప్పారు. రాబోయే ఆవిర్భావ దినోత్సవానికి కల్లా Janasena పార్టీ అంతర్గతంగా కూడా బలమైన పార్టీగా రూపొంది రాబోయే 2029 కల్లా సంస్థాగత స్థానిక ఎన్నికలకు ముందే అద్భుతంగా రూపొందించిన తర్వాత మనము గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు 100 మంది జాతీయ నేతలను తయారు చేసే పూచి నాదని చెప్పి ఘంటాపదంగా చెప్పారు. మరి ఎందుకంటే సాక్షాత్ మోడీ గారు చెప్తారు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు, సాధారణ రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక తుఫాన్ అని చెప్పాడు. మన రీసెంట్గా చూసుకుంటే రజనీకాంత్ గారు చెప్తారు పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ తుఫాన్ అని. అంటే ఊరికే ఏదో ఒక సినిమా స్టార్ గాను ఇంకో రకంగా చెప్పలే, రాజకీయ ప్రయాణంలో ఆయన నలిగిన తీరు, ఆయన వేచి ఉన్న పద్ధతి, రాష్ట్ర ప్రజల బాగోగుకై కూటమి కట్టడానికి ఆయన చేసిన త్యాగాలు, వీటన్నిటి చూసుకున్న తర్వాత 2019 0% స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ 2024 వచ్చేసరికి 100% స్ట్రైక్ రేట్తో డిప్యూటీ సీఎంగా కూర్చోవడము మనకందరికీ గర్వకారణము. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆయనను ఉన్నత స్థానంలో చూసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క Janasena కూడా కార్యకర్త కాంక్షిస్తున్నారు. అది ఖచ్చితంగా చరిత్రుతుందని చెప్పి ఆశిస్తున్నారు.
ఇది మొత్తంగా చూసుకుంటే కనుక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇవాళ ఆయన బర్త్డే వేడుకలు అయితే కనుక మైదుకూరు నియోజకవర్గంలో అంగరంగ వైభవం జరుగుతున్నాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి Janasena నాయకుడు భరత్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, సౌత్ ఇండియాకు సంబంధించిన రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ దూసుకెళ్తున్నాడు. మొత్తంగా రానున్న రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా ఆయన వెళ్తాడు, అక్కడ ఖచ్చితంగా అక్కడ ఉంటాడు, పూర్తి స్థాయిలో కూడా అక్కడి నుంచి రాజకీయాలను కూడా శాసిస్తాడని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మైదుకూరు నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.